పొన్నూరు ఘటనను అడ్డుపెట్టుకుని తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని ఇరికించి పార్టీ ప్రతిష్టను దెబ్బతీయాలని వైసీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారని ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర ధ్వజమెత్తారు.
అరండల్పేటలోని జిల్లా T.D.P కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర మాట్లాడారు. యాదృచ్ఛికంగా జరిగిన ఘటనను వైసీపీ నేతలు రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. గాయపడిన నాగమల్లేశ్వరరావుకు సరైన వైద్యం అందించకపోవడం వలన పరిస్థితి విషమంగా ఉందని అన్నారు. నాగమల్లేశ్వరరావు కుటుంబంపై 9 కేసులు ఉన్నాయని గుర్తు చేశారు. తమ కార్యకర్తలపై వైసీపీ ప్రభుత్వంలో దాడులు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని విమర్శించారు. నా వ్యాఖ్యలను వక్రీకరించి అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై కేసులు పెడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దాసరి రాజా మాస్టర్, కసుకుర్తి హనుమంతరావు, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.
కేవలం ఏంటంటే ఆయనకి మెరుగైన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే మెరుగైన వైద్యం అందే అవకాశం ఉన్నా కూడా కావాలని వాళ్ళ నాయకురాలు ఆసుపత్రికి తీసుకువెళ్ళి పరిస్థితి విషమంగా ఉంది అని సృష్టించాలనే ఒక కుట్రతో బొనిగల నాగమల్లేశ్వరరావుకి అక్కడ సరైన వైద్యం అందించలేదనేది నాకున్న ప్రాథమికమైన సమాచారం. ఎందుకంటే ఎంతసేపటికి వాళ్ళ సంగతి చూస్తే ఏదో రకంగా మా మీద తీసుకురావాలి, స్పష్టంగా వాళ్ళ మాటలను బట్టి అర్థమవుతుంది. రెండోది ఏంటంటే వాళ్ళ నాయకుల స్టేట్మెంట్లు చూస్తే ఇదేదో ధూళిపాళ నరేంద్ర ఒక పథకం ప్రకారము కుట్ర ప్రకారము చేశాడనో లేకపోతే రకరకాల ఆరోపణలు ఒక అంబటి మురళి దగ్గర నుంచి అంబటి రాంబాబు దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని ఇరికించాలనే కుట్ర, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే కుట్ర, ఈ రెండూ స్పష్టంగా కనపడుతుంది.